త్రినాచికేత త్రయమే తద్విదిత్వా త్రయమే తద్విదిత్వా య ఏవం విద్వాంశ్చినుతే నాచికేతం సమృత్యుపాశాన్ పురతః ప్రణోద్య శోకాతిగో మోదతే స్వర్గలోకే. సరే, ఇక్కడ దీని యొక్క ప్రతిపదార్థం అర్థం రెండు చూద్దాం. గత మంత్రంలో ఫస్ట్ అర్థం చూద్దాం, తర్వాత ప్రతిపదార్థం చూద్దాం. గత మంత్రంలో చెప్పిన మూడింటిని తెలుసుకుని ఎవరు నచికేత యాగాన్ని నిర్వర్తిస్తాడో అతడు శరీరం పతనం కాక మునిపే మృత్యువును జయించి శోకాలకు అతీతుడై స్వర్గలోకంలో ఆనందిస్తాడు. ఇప్పుడు ఈ రెండు అర్థాలు దగ్గర దగ్గర ఒకేలాగా ఉన్నాయండి, ఒకేలాగానే ఉన్నాయా? కానీ there is కానీ కొద్దిగా వ్యత్యాసం ఉందన్నమాట.
మొట్టమొదటి దాంట్లో చేసే విధానం చెప్తున్నాడు, రెండో దాంట్లో చేసే ఫలితం.
విధానం చెప్పాడు, ఫలితాన్ని ఇచ్చాడు. So correct. So గురుగారు చెప్పినట్లుగా అట్లా అనమాట. ఇప్పుడు దీనికి ప్రతిపదార్థం చూద్దాం. త్రిణి త్రినాచికేత త్రినాచికేత అంటే ముమ్మార్లు నచికేత యాగం చేయాలి. మూడు సార్లు రోజు మనం నచికేత యాగం చేయాలి. యహ ఎవరెవరు, ఏతత్ ఈ త్రయం, ఈ త్రయం అంటే ఏంటి? మూడింటి మూడింటిని ఏమని అనుకున్నాము? మూ మూడు యజ్ఞాలు చేయాలి. త్రినాచికేత అనేటటువంటి యజ్ఞాలు మూడింటిని ఏవం ఈ విధంగా విద్వాన్ గ్రహించినవాడు విదిత్వ తెలుసుకున్న తర్వాత నాచికేతం నచికేత యాగాన్ని చినుతే నిర్వర్తిస్తాడో సహ అతడు మృత్యుపాశాత్ యమపాశాలను పురతః యమ మునుపే ప్రణోద్య విదిలించి వేసి శోకాతిగహ శోకానికి అతీతుడైన వాడై స్వర్గలోకే స్వర్గలోకంలో మోదతే ఆనందిస్తాడు. సో ఇప్పుడు నచికేత యజ్ఞం మూడు సార్లు చేయటం ఒక ఫస్ట్ పాయింట్. రెండోది ముగ్గురిని ఆరాధించడం. ముగ్గురిని ఎవరెవరిని ఆరాధించాలో ఇప్పుడు ఒక పెద్ద లిస్టు చెప్పాను. అండపిండ బ్రహ్మాండం కానీ, ఈడ పింగళ సుషుమ్న కానీ, తల్లి తండ్రి గురువు కానీ, అట్లా తర్వాత త్రికాలాలు త్రిసంధ్యలు ఇవన్నీ కూడా మూడిటి కింద వస్తాయి. ఇక త ఇక కాకపోతే ఇంకొకటి కూడా చేయాలి. మూడిటిని మూడు కర్మలు చేయాలంటున్నాడు. మూడు కర్మలు అంటే కర్మలని మామూలుగా మన శాస్త్రం మూడు భాగాలుగా విభజించింది. అవి ఏంటంటే అవి ఆగామి, సంచిత, ప్రారబ్ధ అనేటటువంటి కర్మలు. ఈ మూడు కర్మలని మనం చేయాలి అంటే అన్నిటినీ ఒకసారి మనం అన్ని కర్మల్ని మనం చేయగలమా? చేయలేం కదా. అసలు ఫస్ట్ ఈ ఆగామి అంటే ఏంటి, సంచిత కర్మ అంటే ఏంటి, ప్రారబ్ధ కర్మ అంటే ఏంటో తెలుసుకుందాం. ఈ మూడు కర్మలు అంటే ఫస్ట్ ముగ్గురిని ఆరాధించాలంటున్నాడు. తర్వాత ముగ్గురిని ఆరాధించి మూడు సార్లు నచికేత యజ్ఞం చేయాలి, ముగ్గురిని ఆరాధించాలి, మూడు కర్మలు చేయాలి. ఇవి చేసినప్పుడు మనం పూర్తిగా మనము ఈ జన్మ మృత్యు పాశం నుంచి విడిపడగ విడిపడిపోయి శాంతిగా స్వర్గలోకంలో హాయిగా ఆనందంగా ఉండగలం. అయితే ఈ మూడు కర్మలు చేయటం అంటే ఏంటంటే, కర్మలని మూడు విధాలుగా మన పెద్దలు వాటిని విభజన చేశాడు. ఒకటి ఆగామి, సంచిత, ప్రారబ్ధ. ఆగామి అంటే ఏంటి? రాబోయేటటువంటి కర్మలు. అంటే ఇంకా ఇప్పుడు చూడండి, ఇప్పుడు బిడ్డ పుట్టాడు, వీడు పెరుగుతాడు, పెద్దవాడవుతాడు, వాడికి పెళ్లి చేస్తాం, వాడికి మనవాళ్ళు అడుగుతాడు. ఇవన్నీ అంటే ఇప్పుడు ఇప్పుడున్న ఇప్పుడే లే ఇప్పుడే అంటే వాడు పెరిగినప్పుడు మనం కొన్ని కర్మలు చేయాల్సి వస్తుంది, వాడికి చదివించాల్సినప్పుడు మనం కొన్ని కొన్ని కర్మలు చేయాలి, మళ్ళీ తర్వాత వాడికి పెళ్లి చేసినప్పుడు ఇంకా కొన్ని కర్మలు, ఇట్లా ఉన్నాయి కదా. ఇవన్నీ ఇప్పుడే చేయక్కర్లా, ముందు ముందు చేయాల్సిన వెయిటింగ్ టు కమ్ అనమాట. అవి ఇంకా ఆ కర్మలు మనం ఇప్పుడే చేయలే చేయలేము. సంచిత అంటే ఏంటి? ఆల్రెడీ అంటే ఇప్పుడు మనకి దాన్ని అక్యుములేటెడ్ని తెలుగులో ఏమంటామండి, మనకి వెనకాల కొన్ని కర్మలు ఏం చేస్తామంటే పోయిన జన్మలో చేసినవి మనం అనుభవించకుండా మిగిలిపోయినాయి. మిగిలిపోయినవి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూస్తున్నాం మనం, పెద్ద కరెక్ట్గా నేను పది రోజుల్లో పోతానంగా పెద్ద దానం చేశానండి. దానం నాకున్న ఆస్తి అంతా ఇప్పుడు చాలా మటుకు నేను చూస్తూ ఉంటా, కొంతమంది చనిపోయే ముందర వాళ్ళకున్న ఆస్తి అంతా కూడా ఒక అదేంటి పాఠశాలలకు లేకపోతే ఒక మన వైద్యశాలకు అట్లా కొంతమంది రాసి ఇచ్చేస్తూ ఉంటారు. రాసి ఇచ్చిన తర్వాత వాళ్ళు ఆస్తి అంతా త్యాగం చేసేసి వాళ్ళు చనిపోతారు అనమాట. చనిపోయినప్పుడు ఆస్తి త్యాగం చేసినటువంటి పుణ్యం ఏదైతే ఉందో అది ఎప్పుడు నెక్స్ట్ జన్మకి క్యారీ ఫార్వర్డ్ అయిపోతుంది. మళ్ళీ మంచి జన్మకి అతను మంచి జన్మకి వెళ్ళి ఈ యొక్క పుణ్యము అతనికి సంచిత అంటే దాచిపెట్టబడినటువంటి సంచిలో, సంచిత అంటే సంచిని గుర్తుపెట్టుకోండి, సంచిలో దాచిపెట్టినటువంటి
మళ్ళీ సంచి అంటే చిన్నదా పెద్దదా అని అనుమానం వస్తుంది.
సో బస్తా కూడా దాచుకోవచ్చు మనం. సో బస్తాలో కూడా దాచుకోవచ్చు ఆ కర్మలన్నీ. అవి ఇప్పుడు మనకి సహాయపడతాయి. ఎట్లా సహాయపడతాయి? నువ్వు వెళ్ళి ఒక మంచి ఇంట్లో పుడతావు, మంచి కోటీశ్వరుల ఇంట్లో పుడతావు, పెద్ద పుడుతూనే నీకు పెద్ద కారు గిఫ్ట్ కింద వచ్చేస్తుంది. అంబానీ ఇంట్లో పుట్టాడు అనుకో, వాడికి పుట్టుకతోటి, లేకపోతే అమితాబ్ బచ్చన్ ఇంట్లో పుట్టామనుకోండి, మనకి పుడుతూనే మనకి బోల్డు గిఫ్ట్లు వచ్చేస్తాయి. అదే పేదవాళ్ళ ఇంట్లో పుడితే వస్తాయి, ఏమొస్తాయి, ఏం లేవు. సో అది సంచిత కర్మ అనమాట.
అదే child born with silver spoon.
దీన్నే bond with sil silver spoon అంట అనమాట. అంటే వెండి చెంచా నోట్లో పెట్టుకుని పుడుతా పుడతావని అని.
అంటే వాడు అంటే వెన్ను అదంటే వెండి చెంచాతోనే పుట్టాట నోట్లో వాడు. ఇంకా వాడి మామూలు అవసరం లేదు, ప్లాస్టిక్ వెన్ను స్టెయిన్లెస్ స్టీల్ అవసరం లేదు, వెండి చెంచాతో పుట్టాడు వాడు నోట్లో.
సో వెండి చెంచాతో పుడుతూ ఉంటాడు అనమాట.
అంటే అంత అంత ఆస్య ఐశ్వర్యవంతుడు ఇంట్లో పుట్టాడు అన్నమాట.
సరే, ఈ ఈ ఇది ఏంటి, ఈ కర్మలు ఇవి ఒక రకం ఉంటుందండి.